ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. మీరు గెలిచినారయ్యా, మీరు ఎమ్మెల్యే అని. సంతోషమే, ఆయన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే. నా ప్రశ్న ఏంది ఇక్కడ అంటే గన, అధికారపూర్వకంగా మీరు ఎమ్మెల్యే అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజులరెడ్డి గారికి. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉండేది, అధికారులు కూడా ఎమ్మెల్యేగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని. ఎందుకింత పెద్ద మాట మాట్లాడుతున్నానంటే, సాక్ష్యం లేకుండా ఆధారం లేకుండా ఇంత పెద్ద మాట మాట్లాడడానికి సాహసించను. ఇది పెద్ద మాటే. రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం, ప్రారంభోత్సవాలు కూడా చేయడం, అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలలో ఎమ్మెల్యేకి బదులుగా ఎమ్మెల్యే కుమారుడు పాల్గొనడం, రిబ్బన్ కటింగులు చేయడం, ప్రభుత్వ అధికారులతో పాలనా వ్యవహారాల గురించి చర్చించడం, రికార్డ్స్ను పరిశీలించడం, ఇది మార్కెట్ పరిశీలన. ఏ మార్కెట్ పరిశీలన చేయడానికి కొండారెడ్డికి ఏం అధికారం ఉంది? ఈ పక్కన మున్సిపల్ కమిషనర్ ఎందుకుంటాడు? ఇది అన్నా క్యాంటీను, అన్నా క్యాంటీన్ రికార్డు పరిశీలన. ఏంటికి పరిశీలన చేస్తాడు? అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డు నువ్వు ఎందుకు ఇస్తావు? ఎంతమంది భూ తిన్నారు, ఎంత లెక్క ఖర్చు అయింది, మంచి ఏం చెడ్డేమని చెప్పి ఏమైనా బాకీ ఉండవా నువ్వేమన్నా? ముప్పై మూడు వార్డులో భూమి పూజ, ఇది వరదరాజులరెడ్డి గారు చేయాలా? కొండారెడ్డి గారు పోవచ్చు, అంతవరకు ఓకే, ఎవరైనా పోవచ్చు, వార్డులో వాళ్ళు ప్రజలు ఎవరైనా పోవచ్చు. కానీ నీవు చీఫ్ గెస్ట్ కాదు. గౌరవంగా పిలిస్తే పోవచ్చు. వాళ్ళు టెంకాయలు కొడతారు, చూస్తాము, వాళ్ళు టీ ఇస్తారు, రెండు బిస్కెట్ పెడతారు, తిని రావాలా. నీవు చీఫ్ గెస్ట్ కాదు, ఈడ నువ్వు చీఫ్ గెస్టా మీ నాయన బదులు? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపెనింగ్, ఇంక దీన్ని చెప్పండి అబ్బా. రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, రిబ్బన్ కటింగ్. వరదరాజులరెడ్డి గారు పాల్గొనాల్సిన చోట కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమానికి కొండారెడ్డి పాల్గొని రిబ్బన్ కటింగ్, పక్కన డాక్టర్లు మరొకరు అందరూ కూడా ఫిర్యాదు చేస్తాం, వీళ్ళందరిపైన ఫిర్యాదు చేస్తాను. ఫిర్యాదు చేయడమే కాకుండా నాకు సంబంధించినటువంటి బ్యాడ్ మెమరీస్ అనే బుక్లో రాసుకుంటా, గుర్తు పెట్టుకుంటా, పాతాళ లోకంలోనే నిన్ను వదిలిపెట్టను మిమ్మల్ని నేను. సీఎం రిలీఫ్ ఫండ్ పంచుతున్నాడు, చెక్కులు పంపిణీ కొండారెడ్డి.
ఎవరు పంచాలా? ఎవరు పంచుతున్నారు? ఇది ఇది చూడయ్యా, పోలీసు అధికారులు సెల్యూట్ చేస్తున్నారు. కొత్తగా పోస్టింగ్లకు వచ్చిన పోలీసు అధికారులు ప్రొద్దుటూరుకు వస్తే పోయి కొండారెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి వీళ్ళకి పై అధికారి కొండారెడ్డి. అంబేద్కర్ రాజ్యాంగానికి విఘాతం కలిగించి ప్రజాస్వామ్యానికి నష్టం చేసే ప్రతి అధికారి ఏ పని అయితే చేస్తాడో, ఏ సంఘటనకైతే పాల్గొంటాడో అట్టి ప్రతి చర్య, ప్రతి సంఘటన నాకు చెడ్డ జ్ఞాపకం. ఈశ్వరుని దయ వల్ల అధికారంలోకి వచ్చినామా, ఈ పుస్తకంలో రాసుకునే చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన ప్రతి అధికారి పట్ల చర్యలుంటాయి.